హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా evening vlog ఫ్రెండ్స్. నేను సాయంత్రం ఇంకా ఐదు అయ్యింది, బట్టలు అవి మడతలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా అబ్బాయిలే కాబట్టి అన్ని చొక్కాలు లాగులు చొక్కాలు ప్యాంట్లు ఎక్కువ ఉంటాయి అనమాట. నా ఒక్కదానియే చీరలు డ్రెస్సులు ఉండేది. ఇంక మా వారి ఈ పిల్లలు అందరూ ఈ బట్టలు అవి మడతలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సాయంత్రం అయ్యింది కదా. కిచిడి బండి దగ్గర నుంచి ఐదు నాలుగు ఐదింటికి అలా వచ్చేస్తాను. వచ్చేసిన తర్వాత ఇంకా బట్టలు అవి మడతలు వేసుకోవటం, ఊ ఇల్లులు అవి ఊడ్చుకోవటం, వాకిలు ఊడ్చుకోవటం, ఇలాంటి పనులన్నీ చేసుకుంటాను అనమాట. గిన్నెలు అవి తోముకోవటం, ఇంకా రేపు మార్నింగ్కి కావాల్సినవన్నీ సర్దుకోవటం, ఇలా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియోలు షేర్ అవుతాయి. కామెంట్స్ అయితే పెడుతున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ కూడా ఇవ్వండి. లైక్ ఇస్తేనే మాకు యూజ్ అవుతుంది కామెంట్ కన్నా. ప్లీజ్ దయచేసి లైక్ మాత్రం ఇవ్వండి. కామెంట్ పెట్టినా పెట్టకపోయినా లైక్ మాత్రం కంపల్సరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా బట్టలు మడతలు వేసుకున్న తర్వాత ఇంకోండి బయట ఇంటి ముందు మెల్లాను బయట వాకిలి ఊడ్చుకుంటున్నాను అనమాట. మాకు పక్కన సందు కూడా ఉంది, ఆ సందు బయట వాకిలి, ఇగోండి రోడ్డు మీద వాకిలి కూడా ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఈ నెల నాదనమాట ముగ్గు వేసే డ్యూటీ, అందుకని పొద్దున సాయంత్రం రెండు పూట్ల ఊడుస్తాను ఫ్రెండ్స్. రెండు పూట్ల ఊడిస్తేనే వాకిలి నీట్గా ఉండిద్ది, లేకపోతే డస్ట్ డస్ట్గా ఉంటుంది. పైన పిల్లలు ఉన్నారులేండి, సాయంత్రం పూట వచ్చి ఆడుకుంటూ ఉంటారు కదా, ఆగమాగంగా ఉండిద్ది. అందుకని శుభ్రంగా ఊ ఊడ్చుకుంటే శుభ్రంగా ఉండిద్ది కదా అని చెప్పేసి చిన్నపిల్లలు ఆడుకోవడానికి వస్తుంటారులేండి, అందుకని ఊడ్చుకుంటున్నాను అనమాట. లేకపోతే చండాలంగా ఉండిద్ది. పొద్దున్నే ఊడ్చి ముగ్గు వేస్తాను. వర్షం పడింది ఫ్రెండ్స్, అందుకనే ముగ్గు పోయింది. ఇంకా పొద్దున్నే వేయొచ్చులే అని మామూలుగా వాకిలి మాత్రం ఊడ్చేసుకుంటున్నాను. ఇంకా ఐదింటికి అప్పుడు ముగ్గు ఏం వేస్తాంలే అని చెప్పేసి జస్ట్ ఊడ్చేస్తున్నాను అంతే, ముగ్గు వేయకుండా పొద్దున్నే వేసుకోవచ్చులే అని చెప్పి. మార్నింగ్ వేసాను కానీ వర్షం వచ్చి పోయింది ముగ్గు. నేను ఇలా రెండు పూటలు ఊడ్చుకుంటాను ఫ్రెండ్స్, సాయంత్రం పొద్దున పూట రెండు పూట్ల. ఇగోండి ఇంక ఊడ్చేసుకున్న తర్వాత గిన్నెలు అయితే తెచ్చుకుంటున్నాను కడుక్కోవటానికి. నాకు సింక్ ఉంది కానీ ట్యాప్ ఇవ్వలేదన్నమాట. నా పాత వీడియోల్లో చూస్తే తెలుస్తుంది మీకు. సింక్ మాత్రం ఇచ్చారు, ట్యాప్ పెట్టిమంటే మేమే వాడుకోలేదు, ట్యాప్ పెట్టి మేము మేకలు అవి కొట్టము అన్నారు. మేము పెట్టుకుంటామన్నా వద్దన్నారు హౌస్ ఓనరు, ఆయన పెట్టనన్నాడు ఫ్రెండ్స్. మేకలు కొట్టకూడదంట, ట్యాప్ బిగించాలంటే మేకలు పెట్టాలి కదా, మేకలు కొట్టాలి కదా. ఇంకా ఆయన పెట్టను, మే మేమే వాడుకోలేదు, బయట తోముకున్నాము అన్నాడు. ఏడు వేలు రెంట్ కడతా కూడా చూడండి ఫ్రెండ్స్, బయట తోముకోవాల్సి వస్తుంది అంట్లు.